ఆ ఫలాన్ని ఎవరు అనుభవించాలి వచ్చిందాలిపడ్డ సార్ అంటున్నా ఫలు ఏం చేయదో మమ్మల్ని అరిపోతా పెట్టుకుని ఏదైతేందో ఇవాళ మళ్ళీ ఏదైతే మళ్ళీ బాగా పెట్టానని చెప్తా అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అటు నా అభివృద్ధి కాంగ్రెస్ కూడా చెప్తా మీరు అభివృద్ధి చేయరా మంజూరు చేయరా మీరు అసలైనా సిద్ధాంతం పెట్టుకున్నారా ఓన్లీ పార్టీ ఫిరామిదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పి పెట్టండి బోర్డు పెట్టండి పార్టీ ఫిర్యాదుదారు అవకాశం ప్రతిపాదన అసలైనా కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంటారా ప్రభుత్వం కాస్త రాజకీయంగా క్లారిటీ ఉండాలి ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నారు అనేది క్లాభం కానీ ఉండదు సార్ మనం ఏ పక్షం ఉన్నాం మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లం పెట్టి కొడుతుంటే మేము ఎక్కడికి వెళ్ళి పోట్లాడతాం ఇవన్నీ నువ్వు కొట్లాడతావు మనం మనం ప్రత్యేక మనం పక్కన వచ్చే నీతుందో పక్కలో బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరిగా కొట్లాడతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ ప్రయాణికుడు ఎత్తే అభివృద్ధి చెప్తారు తప్ప మీరు చెప్తే చేయలే అక్కడ మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు కాంగ్రెస్ రాజ్యపెట్ట చేయాలను కాంగ్రెస్ను రాజ్యపెట్ట చేయాలను మాకు ఎట్లా పట్టు దీంపుకోవాలి మాకు తెలివొస్తారంట నేను ఇక్కడ మొత్తం జైత్యాల నియోజకవర్గం ఏదైతే ఉందో వాడు బిల్డర్ ఉంటాయి

మున్సిపాలిటీ వరకు వచ్చినా వాడే చేయాలి వాటర్ బస్ వరకు వచ్చినా వాడే చేయాలి గోదావరి వచ్చినా వాడే చేయాలి ఏ సార్ చేసుకోవాలి బతకని దానికి ఆశ ఉన్నట్టు బతకని సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేము అడిగితే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్ మేము అంటే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం మా నాలుగు దశాబ్ద పోరాట ఫలితం సార్ ఇది అంటున్నాను ఇది మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటున్నా నేను సార్ వారం రోజులు ఎలక్షన్ కానీ ప్రభుత్వ పార్టీ ఏది ఏదైతుందో మార్సికే హింసించవద్దు సార్ మమ్మల్ని మీరు మార్సికే హింసస్తున్నారు అంటున్నాను ఎవరైతే నిర్ణయించుకో ఆ పాపం వాళ్ళ సార్ విశ్వాసం లేదు మనకి ఎంత కనబడుతుంది వీళ్ళు ఇరవై ఎమ్మెల్యే సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికారంగా వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ వ్యత్యాసం ఏదైతున్నదో మధ్య ఇరవై ఇరవై సంఖ్య నేను ఎంఐఎం ఇండిపెండెన్స్ పక్కన పెట్టండి

ఉందో ఆ మేఘలుగా బలిచ్చినట్టు ఇచ్చినట్టుంది సార్ మాటలు ఖర్చు పని చేసిన అంటుడు ఏమైంది అంటాడు అదే సంవత్సరాలేనేమంటాడు నా గురికి అడుగుతాను నాకే పద వక్కర్లేదు దయచేసి నాకే పదవర్లేదు మేము చెప్పాము మాకు కావాలని ఇరవై నాలుగు గంటలు మట్టుకెత్తాని చెప్పి నేను ఇరవై నాలుగు గంటలు బుక్ ఎక్కా చెప్పి నేను నా కాదే నా కార్యకర్త హక్కుడాలి రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేత కార్యకర్త ఎట్ల నేమన్నా